అసలు నాకు రూట్ కూడా అర్థం కావట్లేదు. అసలు ఎటున్నానో ఏందో ఒక అడవు ఉన్నట్టుంది, ఘోరంగా ఉంది ఫ్రెండ్స్. స్కూల్లోకి వచ్చినట్లేదు, అడవిలోకి వచ్చినట్టుంది. ఆ ఏంది కుంటున్నా, బోరు వేసిందా? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Palnadu comedy. మీరు ప్రోమో చూశారు కదా, ప్రోమోలో జరిగింది మొత్తం నిజమే ఫ్రెండ్స్. మేము ఏ విషయం ఏది ఎడిటింగ్ చేయలేదు. మేము ఒక వీడియో తీద్దామని ఒక ప్లేస్కి వెళ్ళాము. అక్కడ అనుకోకుండా ఏ ప్రవర్తన మారిపోయింది. చూశారు కదా, మైక్ కూడా ఆగిపోయింది ఫ్రెండ్స్. మీరు లాస్ట్ దాకా చూడండి వీడియో, మీకు అర్థమైద్ది. రెండు నిమిషాలు ఆగుంటే స్కూల్లోకి వెళ్ళే వాళ్ళం ఫ్రెండ్స్. ఆ స్కూల్లోకి వెళ్ళనీయకుండా ఏదో మనకి మాకు తెలియకుండా ఒక శక్తి ఆపేసింది మనల్ని. మీకు కనుక పార్ట్ టూ వీడియో కావాలంటే కామెంట్ చేయండి, వీడియో తీస్తాం. ఈసారి ఎంత రిస్క్ అయినా చేసి ఆ స్కూల్ మొత్తం చూపిస్తాము. వీడియో చూడండి, గజ్జల సౌండ్ కూడా వచ్చింది. అది మేమేం ఎడిటింగ్ చేయలేదు ఫ్రెండ్స్, ఉన్నది ఉన్నట్టుగా పెట్టేస్తాం వీడియో. మేమైతే వీడియో తీద్దామని వెళ్ళాం ఫ్రెండ్స్. వీడియో వెనక వీడియో వెనక కూడా చాలా జరిగినాయి. మైక్ ఆగిపోయింది. మైక్ ఎందుకు ఆగిపోయిందో మాకు తెలియదు. మేము కొత్తగా స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. మీరు ఈ వీడియోకి లైక్ కామెంట్ చేస్తే వేరే వాళ్ళకి రీచ్ అయింది వీడియో. మేము కొత్తగా స్టార్ట్ చేసాం. మీరు అలా లైక్ కామెంట్ చేయడం వల్ల మాకు వీడియోలు వ్యూస్ పెరుగుతాయి, మాకు బూస్టింగ్ ఉంటుంది చేయడానికి. మేము రిస్క్ చేసి తీసుకున్నాం ఫ్రెండ్స్. కొద్దిగా ఆదరిస్తారని అందరూ అనుకుంటున్నాము. వీడియో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Palnadu comedies. బొట్టు పెట్టారని చూస్తున్నారా? మన జరిగిన దానికి కొద్దిగా బొట్టు పెట్టాల్సి వచ్చింది. ఇవాళ ఇంకా భయంకరమైన ప్లేస్కి వచ్చేసాం. చూస్తుంటే నాకు భయం వేస్తుంది. బాబు చూసారుగా, చాలా భయపడుతున్నాడు. చూడండి చుట్టూ చెట్లే, లోనే ఉందో చూద్దాం. వెళ్తున్నాం ఇప్పుడు, మీకోసం రిస్క్ చేద్దాం అనుకుంటున్నాం. వెళ్తున్నాను ఇప్పుడే. పాములు చాలా ఉన్నాయంట బయట. అందరూ వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని చెప్పారు, వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని చెప్పారు బయట. అయినా కానీ వెళ్తున్నాం. రిస్క్ చెయ్యాలి, తప్పదు. లైఫ్ అనేది రిస్క్. మామూలు దగ్గర లైట్ ఉంది కానీ నేను కూడా లైట్ వేసుకోవాల్సి వస్తుంది. ఏదో సౌండ్ అయింది ఫ్రెండ్స్, ఇప్పుడే చూశాను, అందుకని సౌండ్ అయింది. మీకు వినపడింది వినపడలేదు వీడియోలో చూశాను, అటు సౌండ్ అయింది. ఇప్పుడు ఈ వీడియో లోనికి వెళ్తున్నాం. మనకి కొత్త ప్లేస్ ఇది. అసలు మన లోనికి వెళ్ళింది రీసెర్చ్ చేసింది కూడా ఏమి లేదు. డైరెక్ట్గా వచ్చేసాం. బయట వాళ్ళు అందరూ వద్దు వద్దు, పాములు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఎవరు వెళ్ళరు అన్నారు. వెళ్తున్నాం ఇప్పుడే. బాబు చూశారు కదా, రండి వెళ్దాం రండి. రా రా, నువ్వు జాగ్రత్త సాయి, నీ కాలు పట్టుకుంటా. నాకు తెలియదు దారి. లోనికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇట్రా ఇదిగోండి, ఓ మనం ఇప్పుడు వెళ్తున్నాం ఫ్రెండ్స్. మా వాడి వీడియో ఆగిపోయింది, దారిలో ఉన్నాం. ఇప్పుడే మనకు రూట్ తెలియదు, తెలుసుకుని వెళ్తున్నాం ఇప్పుడే. రామా చూడండి ఎంత భయంకరంగా ఉందో ప్లేస్. రిస్క్ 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 చేస్తున్నాం ఫ్రెండ్స్, తప్పదు.
హర్రర్ మూవీ చూపిస్తున్నాడు వన్ టూ.
అసలు మనకి ఏముందో ఏముందో తెలియదు. లోనకి వెళ్తున్నాం ఇప్పుడే.
చూడటానికి చాలా దారుణంగా ఉంది.
భ- భయంకరమైన ప్లేస్ ఫ్రెండ్స్ ఇది. పాడుబడ్డ స్కూలు.
లోపలికి వెళ్తాం అంటే ఓకే, బయటికి రా.
బయట అందరూ వద్దు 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 అన్నారు. రిస్క్ చేయాలి తప్పదు. లోన్ లోనకి వెళ్తున్నాం. పాడుబడిన స్కూల్. నాకు రూట్ అర్థం కావట్లేదు అసలు. మొత్తం మొత్తం మోసపోయింది ఫ్రెండ్స్. చూడండి బాబురా జాగ్రత్త.
ఏం కాదు, ఏంది లేదా?
ఏమో దా కొమ్మెరిగింది కదా. చూశారు కదా ఎలా ఉంది ప్లేస్, ఘోరంగా ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. ఫ్రెండ్స్ వీడియోలు వీడియో లోన స్కూల్ ఉందంట, లోనకి వెళ్తున్నాం మనం. పాతబడిన స్కూలు. నాకు తెలిసి నా పుట్టినప్పుడే ఇది మొత్తం క్లోజ్ అయిపోయింది. చూస్తున్నాం. నేను ఎప్పుడు నేనే నేను ఎప్పుడు రాలేదు ఫ్రెండ్స్ ఈ ఫ్రెండ్స్ ఈ ప్లేస్కి. ఫస్ట్ టైం రావటం.
వాటర్ పెట్టుకున్నారు.
లోనకి అసలు నాకు రూట్ కూడా అర్థం కావట్లేదు. అసలు ఎటున్నానో ఏందో ఒక అడవు ఉన్నట్టుంది. తేవాల్సి వస్తుంది. అసలు మామూలుగా లేదు ఫ్రెండ్స్. అసలు ఇన్ని చెట్ ఇంత పెద్ద చెట్లు, ఇంత పెద్ద అడవిలాగా ఆయన కొత్తపడుతున్నాయి ఫ్రెండ్స్. అందుకనే మాతో పాటు కాకుండా దూరంగా చిన్నగా కదులుతున్నాడు. చూడండి అసలు ఎలా ఉంది ఫ్రెండ్స్, ఘోరంగా ఉంది ఫ్రెండ్స్.
మూవీ థండర్ మూవీ.
దండర్ మూవీ కాదు బాబు, అసలు ఏముంది ఏముందో కూడా లోన అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. చూశారు కదా ఎంత ఘోరంగా ఉందో. ఒక అడవి అనమాట. అడవిలోకి వచ్చినట్టుంది, స్కూల్లోకి వచ్చినట్లేదు, అడవిలోకి వచ్చినట్టుంది. లైట్ ఉంది కాబట్టి సరిపోయింది, కానీ లైట్ లేకపోతే అసలు ఏమి లేదు. ఇంకా బయట అందరూ అంటూనే ఉన్నారు, ఎవరు వద్దు వద్దు రిస్క్ అది అని. మనం రిస్క్ చేయడానికేగా వచ్చేది ఏదైనా కానీ. చూడండి ప్లేస్, దారి ఎటుందో కూడా తెలియట్లేదు.
అదే ఎంత భయంకరంగా ఉంటే అడవిలో ఎలా ఉంటుంది?
నువ్వు కాలు జాగ్రత్త సాయి, ఇటు చూపించు. చూసారు కదా ఎలా ఉందో ప్లేస్. బొట్టు పెట్టుకొని ఎందుకు వచ్చారనుకుంటున్నారా? మొన్న జరిగిందిగా ఒక విషయం, అందుకని కొద్ది సేఫ్టీ కోసం జేబులో కుంకుమ కూడా పెట్టుకొని వచ్చాలండి.
ఓకే, అస్సలు స్కూలు స్కూల్ ఎక్కడుందో ఎక్కడ ఎక్కడుందో కూడా తెలియదు. జాగ్రత్త. ఆ ఏంది కుంటున్నా?
కాలు గోలు వేసింది నాకు.
గోరు వేసిందా?
ఆ.
కాదు ఫ్రెండ్స్, అసలు ఇలాంటి ప్లేసులు ఎక్కువసేపు ఉండలేము. ఒక్కళ్ళు లేరు అసలు, అనవైతే లేవు. ఏదో లైట్ వేసుకుని వెళ్తున్నాం, ఏముందో ఏముందో కూడా లేదు తెలియదు నిజంగా ఫ్రెండ్స్. ఇక్కడ అలా అంత డేంజర్గా ఉంది. లోన ఎలా ఏముందో కూడా తెలియట్లా. మనం ఎక్కడ ఉన్నాం ఏంది, ఇలాంటి అడవిలో తప్పిపోతారు తప్పిపోతారు అంటారు అందరూ. ఇదిగో ఇలా ఉంటేనే తప్పిపోయేది. చూసారు, ఇది స్కూల్ అంట ఒకప్పుడు, రన్నింగ్ స్కూల్. ఒక thirty years above, thirty years అంటే ముప్పై సంవత్సరాల క్రితం అది. చూసారు కదా, ఒకసారి చూడండి. నాకైతే స్కూల్ అయితే ఎక్కడ ఏం కనపడలేదు, ఒక గోడ కూడా కనపడలేదు. చూసేది చెదలు పట్టేసి, చెదలు కాదు గూడు కట్టేసినాయి చెట్లు, ఒక అడవి తయారైనట్టు తయారైంది ఫ్రెండ్స్. స్కూల్ ఎక్కడ ఉందో కూడా అర్థం కావట్లేదు. గజ్జల సౌండ్ వినపడుతుందా?
ఒకసారి ఇక్కడ సౌండ్ వినండి ఫ్రెండ్స్.
గజ్జల సౌండ్ వినపడుతుందా
అప్పుడు దాకా కొద్ది కొద్ది సౌండ్ వస్తుంది, అక్కడికి వచ్చాక ఇంకా పెద్ద సౌండ్ వచ్చింది.
బాబు? గజ్జల సౌండ్ వినపడట్లా నీకు?
మేము అందుకని ఆగి చూసాము.
గజ్జల సౌండ్,
వామ్మో, ఏం ఇంత భయంకరంగా ఉంది.
చుట్టుపక్కల ఒకసారి చూసాం ఫ్రెండ్స్. ఇదంతా అసలు మేము ఎడిటింగ్ చేసింది కాదు ఇది,
ఏముంది ఇలా ఉంది?
గజ్జ గజ్జ సౌండ్, గజ్జ సౌండ్
ఎవరు ఉన్నారు? ఎవరు ఉన్నారు?
మామూలుగా అసలు చుట్టుపక్కల మొత్తం చూసాము.
అటు సైడ్ వినపడుతుంది గజ్జల సౌండ్.
అయినా కానీ అసలు సౌండ్ ఏమి ఏమీ లేదు.
ఎవరు ఉన్నారు?
అయినా కానీ గజ్జల సౌండ్ వినపడుతూనే ఉంది.
ఎవరు లేరు, మామూలు గజ్జల సౌండ్ వినపడుతుంది.
ఎవరు ఉన్నారు? ఆడ మనిషి
అది మాకు అర్థం కాలేదు. వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు తెలిసింది.
ఆడ మనిషి ఇక్కడ ఎవరు ఉంటారు? మీరు ఎవరు ఉంటుందే?
ఒకసారి మీరు కూడా వినండి.
ఎవరు ఉంది?
గజ్జల సౌండ్ అటు వినపడుతుంది. స్కూల్ అదే. ఒకసారి చూపించు, కింద చూపించు. ఇక్కడ ఏదో షూ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, ఎప్పుడు అయ్యి చూసారు కదా, షూలు చెప్పులు. అటు సైడ్ అటు సైడ్ అటు సైడ్ గజ్జల సౌండ్ ఇప్పటికీ వినపడుతుంది. రన్నింగ్ లోనే మేము రన్నింగ్ మేము రన్ చేస్తున్నాం, వినపడుతూనే ఉంది. అటు వెళ్ళడానికి ప్లేస్ లేదు, చెట్టు మొత్తం కుదిరైపోయింది.
తెల్లగా ఉన్నారు ఎవరు తెల్లగా కనుక్కున్నారు? ఎవరు
ఒకసారి అటు చూపించు.
ఎవరది? ఎవరండి? ఎవరండి అంటే ఎవరండి?
స్కూల్లో స్కూల్ దగ్గర ఇది కాదు, చాలా భయంకరంగా ఉంది. మరి ఇదేందో నాకు అర్థం కాదు. ఇంత ఓ ఇంత ఓపెన్ ప్లేస్ ఉంది, ఇంత ఓపెన్ ప్లేస్. ఇది స్కూల్, ఇది.
వీడియో తీసే తీసే మా తమ్ముడు కూడా రూట్ అర్థం కావట్లేదు. నువ్వు కాల్ జాగ్రత్త, పాములు ఏమన్నా ఉన్నా చూడండి ఒకసారి ఒకసారి ఇటు చూపించు. అటు నుంచి ఇదిగో అటు నుంచి చూశారు కదా, మొత్తం పాత పడిపోయిన స్కూల్ ఇది. చూశారు కదా, లైట్ వేసి చూపిస్తున్నాడు. రూట్ చూసుకుంటే వెళ్తున్నాం.
ఇక్కడ నుంచి అయితే మైక్ ఆగిపోయింది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. మాకు మైక్ ఆగిన విషయం తెలీదు తెలియదు కాబట్టి మేము మామూలుగా చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాము. అది చూశారు కదా చుట్టూ ఎంత చీకటిగా ఉందో, రూట్ కూడా కనపట్లేదు మాకు. ఆయన గుండెలో భయం వేస్తుంది. ఇక్కడ మేము మాట్లాడిన విషయం ఏది మైక్లోకి రాలేదు సార్ ఫ్రెండ్స్. మేము ఏంటంటే మైక్ రన్నింగ్లో ఉంది కదా అని చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాము. చుట్టూ చూడండి ప్లేస్ ఎంత భయంకరంగా ఉందో. గజ్జల సౌండ్ అప్పటికి వినపడుతుంది. ఉండంగా ఉండంగా ఇంకా ఈ చెట్టు వచ్చేసింది. చెట్టును చూ చెట్టు చూశారు కదా, ఇదంతా పెద్ద మర్రి చెట్టు. ఈ మర్రి చెట్టు నేను చూసి అనుకోకుండా షాక్ అయిపోయి అంతే చూస్తున్నాను. ఈయన ఏంది మాయా అంటున్నా హాయ్ చెప్తున్నాడు. ఇదిగోండి ఇక్కడ మర్రి చెట్టు ఉంది చూడండి, ఇదిగోండి పెద్ద మర్రి చెట్టు అది. నేను ఆ షాక్లో ఉన్నాను. నేను ఆ షాక్లో నుంచి తేలుకునేటప్పుడు మీరే చూడండి ఏం జరిగింది దానికి. ఒక్కసారిగా ఉండి ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి అరుస్తున్నాడు, ఎందుకు వస్తా ఎందుకు వచ్చారు ఎందుకు వచ్చారు మీరు వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటున్నాడు. నేను చెట్టు పైకి ఎక్కుతాను, నేను చెట్టు పైకి వస్తాను అంటే నేను ఇంకా ఆయన లాక్కొని వచ్చేసాను. మీరెవరు, ఎందుకు వచ్చారు ఎందుకు వచ్చారు అంటున్నాడు ఫ్రెండ్స్. ఏడుస్తున్నాడు. బలవంతంగా అక్కడ నుంచి లాక్కొని రావాల్సి వస్తుంది వచ్చింది. ఆయన అరుస్తూనే ఉన్నాడు, నన్ను వదిలేయండి వదిలేయండి అని. మా పరిస్థితి మరీ నిజంగానే ఘోరంగా ఉంది. మా తమ్ముడు కూడా వీడియో ఒక రెండు నిమిషాలు ఆపేశాడు. చుట్టూ ఎవరు లేరు చూడ్డానికి. ఇంకా ఆయన నేనే పట్టుకొని లాక్కొని వచ్చాను ఫ్రెండ్స్. చూశారు కదా, చూడండి ఎలా చేస్తున్నాడు. చుట్టూ ప్లేస్ అసలు ఎవరు ఒక ఒక్కరు కూడా లేరు ఫ్రెండ్స్. పక్కనే నేను పిలుద్దాం అన్న ఫ్రెండ్ హెల్ప్కి. అంత నిర్మానుష్యంగా ఉందంటే అంత భయంకరంగా ఉంది ప్లేసు. ఇలాంటి ప్లేస్కి ఇంకోసారి రాకూడదు అనిపించింది, అలా ఉంది ప్లేసు. నేను ఈడ్చుకొని వచ్చాను. మా తమ్ముడు కూడా భయం, మా తమ్ముడికి కూడా భయం వేసింది ఫ్రెండ్స్. వాడు వీడియో తీస్తున్నాడు. మైక్ ఆగిపోయిన విషయం మాకు తెలియదు లేదు ఫ్రెండ్స్. మైక్ కనుక మీకు రన్నింగ్ ఉండుంటే ఆయన చెప్పినవి మొత్తం వినపడేవి. ఉండి ఉండి పడిపోవడం వల్ల ఆయన నేను అనుకో నేను ఇలా జరుగుతుందని మన జరిగిన పోయినసారి వీడియో జరిగింది కదా, అలా జరిగిందని తెలిసే నేను కుంకుమ తెచ్చాను. ఆయన జోబులో ఉంది, అది తీశాను. తీసి ఇంకా ఆయనకి పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఆ కుంకుమ పెట్టాక ఆయన పరిస్థితి చూశారు కదా ఫ్రెండ్స్. అయినా ఆయన అదుపులోకి రాలేదు చాలా టైం వరకు. చూసాము. చూసి ఇంకా ఆయన్ని తీసుకొని చూసారు కదా చుట్టూ ఎలా ఉందో. ఆయన ప్రవర్తన మాకే అర్థం కాలేదు ఫ్రెండ్స్. అసలు ఏం చేస్తున్నాడు ఏందో అని మేము షాక్లో ఉన్నాం, మా తమ్ముడు నేను. ఒక రెండు మూడు నిమిషాల దాకా ఆయన అసలు మాకు అదుపులోకి రాలేదు. తర్వాత ఆయన తీసుకొని ఎట్టకొట్ట లాక్కొని తీసుకొని ఇద్దరం మేము అక్కడి నుంచి రావాలి. అక్కడ అసలు చెట్టు దగ్గరికి వెళ్ళిపోతున్నాడు ఫ్రెండ్స్. మేము లాగుతున్నా కానీ అయినా కానీ ఆయన తీసుకొని ఎట్లా బలవంతంగా తీసుకొని పరిగెత్తి తీసుకుని ఆ చెట్లు పట్టుకున్నాడు, ఈ చెట్లు పట్టుకున్నాడు. సోలో లేడు, మన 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 సోలో లేడు ఫ్రెండ్స్ ఆయన.
వెళ్ళిపోదాం, తీసుకోద్దు మాకు.
ఇంత ఇలా అనుకోలేదు ఇలా జరిగిద్దని.
చాలా చాలా ఘోరం. మాయా, అక్కడికి వెళ్ళిన తర్వాత నీకు ఎలా ఉంది? మనం ఎందుకు వెళ్ళాం అక్కడికి? వీడియో తీద్దామని వెళ్ళాం.
వీడియో తెద్దామని వెళ్ళాం, పావులోనే అన్నారు. నేనేమో అడుగులు అడుగు చేసుకున్నా, మీరు ముందు వెళ్తున్నారు.
ఓకే.
సడన్ గా చెట్టు చూపించేసరికి నాకు ఆ చెట్టు చూడంగానే ఒక షాక్ లాగా అయిపోయి నాకు తెలియదా ఇంకా నాకేం.